ముప్పై ఐదు పాయింట్ నాలుగు శాతం బీర్ రేట్లను పెంచమని అంటే ఈ ప్రకారం రేట్లు పెంచితే మరి అడిగిన ప్రకారం రేట్లు పెంచితే ముప్పై మూడు పాయింట్ ఒకటి సున్నా సారీ ముప్పై మూడు పాయింట్ ఒకటి సున్నా శాతాన్ని ఈ యొక్క రేట్లు పెంచమని అంటే కింగ్ఫిషర్ ప్రీమియం లేగర్ బీర్ ఆ ప్రకారం పెంచితే ఈ రోజున ఉన్నటువంటి ప్రైజు నూట యాభై రూపాయలు వాళ్ళు పెంచమని అడిగిన ప్రకారం చేస్తే రెండు వందల పది రూపాయలు అట్లాగే స్ట్రాంగ్ ప్రీమియం బీర్కి సంబంధించి ఇప్పుడున్న నూట అరవై రూపాయలు వాళ్ళు పెంచమని అడుగుతున్నది రెండు వందల ఇరవై రూపాయలు అట్లాగే కింగ్ ఫిషర్ అల్ట్రా లాగర్ బీరు ఇప్పుడున్న రెండు వందల పది రూపాయలు రెండు వందల డెబ్బై రూపాయలు పెంచమని అడుగుతూ ఉన్నారు అట్లాగే కింగ్ ఫిషర్ అల్ట్రా మ్యాక్సిమం ప్రీమియం స్ట్రాంగ్ బీర్ రెండు వందల ఇరవై ఉంది దాన్ని రెండు వందల ఎనభై చేయమని అట్లాగే హెనికెన్ లేగర్ బీర్ అని చెప్పని ఆ కంపెనీకి సంబంధించింది రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది దాన్ని మూడు వందల పది రూపాయలు పెంచమని అంటే ఈ ప్రకారం సుమారుగా థర్టీ త్రీ పాయింట్ వన్ పర్సెంట్ యొక్క రేటు పెంచమని చెప్పని ఈ కంపెనీ అడుగుతూ ఉంది అయితే ఇక్కడ ఈ విధంగా వాళ్ళు అడిగిన ప్రకారం పెంచితే ప్రజల పైన ఇక కరెక్ట్ చెప్పాలంటే మంత్రి పేర భారం పడుతుంది అయితే ఈ యొక్క ప్రైజ్ రివిజన్ అనేది ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా పెంచేది ప్రతి ఒక కొన్ని రాష్ట్రాలు రెండు సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు కొన్ని రాష్ట్రాలు సంవత్సరానికి కొన్ని రాష్ట్రాలు మూడు సంవత్సరాలు పెంచుతూ ఉంటారు అంటే సార్లు ధర పెరిగినప్పుడు పెంచుతూ ఉంటారు సో ఈ పెంచేది ఈ స్థాయిలో పెంచడం వల్ల ఇబ్బంది జరుగుతున్న కింద వాస్తవంగా ఈ పెంచే సిస్టమ్ కూడా ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారిని అపాయింట్మెంట్ చేయడం జరిగింది కమిటీ ఏర్పాటు చేసి దాన్ని రిపోర్ట్ కోసం కమిటీ పంపడం జరిగింది అది ఆ కమిటీ పరిశీలన ఉంది త్వరలోనే ఆ కమిటీ పరిశీలి రాగానే ఎంత పెంచాలా ఏం పెంచాలనేది ప్రజలపైన భారం పడకుండా వాళ్ళు అడిగినట్టు కాకుండా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాతనే మనం చెప్పగలుగుతాం అంటే కారణం కూడా ఏంటంటే అసలు ఈ యూబీ బీర్ కంపెనీ యొక్క మార్కెట్ షేర్ సుమారుగా అరవై అరవై తొమ్మిది శాతం అంటే ఆల్మోస్ట్ డెబ్బై శాతం ఆల్మోస్ట్ డెబ్భై శాతం మార్కెట్ షేర్ ఉంది అంటే ప్రజలకు అలవాడైంది కాబట్టి ఇంకో మాట చెప్పాలంటే ఇంగ్లీష్ అంటే మోనోపల్లి అంటాం తెలుగు చెప్పాలంటే గుత్తాధిపత్యం అంటాం సో ఈ విధంగా రేట్లు పెంచమని డిమాండ్ చేస్తా ఉన్నారు దీనికి ప్రభుత్వం వాళ్ళు అడిగిన ప్రకారం చెయ్యని కారణంగా ఈ యొక్క బియ్యను సప్లైని బంద్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇది ఎట్లాగో కమిటీ పరిధిలో ఉంది కాబట్టి ఆ కమిటీ రిపోర్ట్ రాగానే ఏం చేయాలనేది ప్రభుత్వం పైన భారం పడకుండా వాళ్ళు అడిగిన ప్రకారం కాకుండా చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది రెండవది వాళ్ళు చూపించినటువంటి దానిలో ఎందుకు బంద్ చేస్తామనే దానిలో వాళ్ళు చూపించినది ఏంటంటే మాకు బిల్స్ రావడం లేదని తక్కువ వచ్చేది దీనికి సంబంధించి కూడా వాస్తవంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కంపెనీకి పేమెంట్ చేసినటువంటి బిల్లు అంటే ఈ ప్రభుత్వం వచ్చిన డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి నిన్నటిదాకా పదకొండు వందల ముప్పై కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది పాత డ్యూస్ అంటే గత ప్రభుత్వ హాయాల్లోనే ఈ ఒక కంపెనీకి అంటే ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకే నాలుగు వందల ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు బకాయి ఉండింది అంటే మేము రెగ్యులర్గా సప్లై చేసేదానికి రెగ్యులర్ సప్లై పేమెంట్ చేస్తూ ఉన్నాం గతంలో ఉన్న బాకీలకు కూడా రెగ్యులర్గా కొంత పర్సెంట్ అనేది వాళ్ళకు పేమెంట్ చేసే కారణం చేస్తూ ఉన్నాం అంటే గత ప్రభుత్వం పెట్టిన బాకీలు కూడా ఇలా ఉన్నాయి చాలా పెండింగ్ రెండవది ఏంటంటే ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మీకు అందరికీ తెలుసునే మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల సుమారుగా విద్యుత్తు గవర్నమెంట్ కలిపి బాకీలు ఎనిమిది లక్షల కోట్ల బకాయిలు పెట్టి అప్పులు చేసి నెలకు ఆరు వేల కోట్ల వడ్డీ కడుతూ మళ్ళీ నలభై వేల కోట్ల బకాయిలు పెండింగ్ పెట్టిపోయారు అంటే బిల్లులు పెండింగ్ పెట్టిపోయారు దానిలో ఇది కూడా ఇది కూడా ఈ యొక్క ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల పైచిల్కు గత ప్రభుత్వంలో బకాయి పెట్టిపోయింది అంటే ఒక్కొక్కటిగా తీసుకుంటూ వచ్చి ఏర్పాటు చేస్తా